హైదరాబాద్ లోని టోలిచౌకి ఆర్టీఓ కార్యాలయంలో ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమ పనులు ఆలస్యమవుతున్నాయని, ఉద్యోగులు, ఏజెంట్లు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కొత్తగా ప్రవేశపెట్టిన ఆన్లైన్ విధానం సామాన్యులకు అర్థం కావడం లేదని, డబ్బులు చెల్లించినా పనులు సకాలంలో జరగడం లేదని బాధితులు వాపోతున్నారు. ఈ సమస్యలపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి, కార్యాలయంలో క్రమశిక్షణ తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
అడుగుతున్నారు. మా దగ్గర డబ్బులే లేవు. ఇప్పుడు వర్క్ నడుస్తలేదు, ఏది నడుస్తలేదు. ఎక్కడి నుంచి తెమ్మంటారు డబ్బులు?
ఎవరు అడుగుతున్నారు అన్న డబ్బులు?
ఆర్టీఓ ఆఫీస్లో లోపలికి పోతే వాళ్ళే అడుగుతున్నారు.
ఎన్ని రోజులైంది మీరు అప్లై చేసి?
నెల అవుతుంది.
ఏమంటారు పోయిన ప్రతిసారి?
మరి రేపు రా, ఎల్లుండి రా అంటున్నారు వాళ్ళు.
నా పేరు రవితేజ అన్న. ఇది ఏమంటారు, ఆర్టీ ఆఫీస్కి పోయి ఇట్లా డ్రైవింగ్ లైసెన్స్ కోసము అప్లై చేసినాం. అయితే అప్లై చేసి 1.5 month ఏమో అవుతుంది. 1.5 మంత్ అవుతుంది. మళ్ళీ పోయి అడిగితే వ్యాలిడ్ లేదు, మీరు అంటే 6 మంత్స్ దాకా టైం ఇచ్చారు. 6 మంత్స్ దాకా టైం ఇచ్చి మీకు వ్యాలిడ్ లేదు, మళ్ళీ మీరు అంటే రావాలి. ఆ ఆర్సీ గిట్ట అప్లై చేద్దామని పోతే ఆడికి పంపిస్తారు, ఏడికి గచ్చిబౌలికి పంపిస్తారు. అదేమో కొండలు కొండలు ఉంది, పోనీకే చాలా ఇబ్బంది అవుతుంది. మేమేమో ఇక్కడ కార్వాన్ ఉంటాం, తొలి చౌక్లోనేమో ఆడికి పోతేనేమో మీది వ్యాలిడ్ లేదు. పోలీసు వాళ్ళకి మొన్న పోలీసు వాళ్ళు పట్టుకుండే, పోలీసు వాళ్ళకి పట్టుకుంటే ఇట్లా ఇది చూపించినాం, ఏది లర్నింగ్ చూపిస్తే ఇట్లా మీది వ్యాలిడ్ లేదు అది ఇది అన్నారు. ఇక సార్ వదిలేసండి అది అంటే సార్ వదిలేసిండు. అండ్ ఇంకోటి ఆడికి పోగానే జర ఆర్టీ ఆఫీస్లో జర కరప్షన్ అన్నట్టు గిట్ట ఏం చేయలేకపోతున్నాం. ఏమనంటే సీదా వ్యాలిడ్ లేదంటారు. అయితే ఇప్పుడు మళ్ళీ పోలీసు వాళ్ళు పట్టుకొని మళ్ళీ ఏమన్నా అంటే వాళ్ళకి చెప్పలేము, ఏం చేయలేము.